ఇంకో వార్త, రోజు సమాజంలో ఏం జరుగుతుందో ఏం కథో అర్థం కాకుండా పోతా ఉన్నది. ఎందుకంటే ఈరోజు కొన్ని బాధ బాధ కలిగే విషయాలు కనపడతా ఉన్నాయి. కొద్దిమంది ప్రేమించుకుంటాండ్రు, పెళ్లి చేసుకుంటాండ్రు, కొద్ది రోజులు కలిసి ఉంటాండ్రు, తర్వాత ఫేస్బుక్లో పరిచయం అయిండ్రు, నాకు వేరే ఆన్లైన్ బిజినెస్లో పరిచయం అయిండ్రు, ఇంకో బిజినెస్లో పరిచయం అయ్యారని చెప్పేసి వివాహేతర సంబంధాలకు దారితీసి కుటుంబాలను నాశనం చేసుకునే సంస్కృతి దాపురిస్తా ఉన్నది. ఇది ఎంత దుర్మార్గం అండి. ఇప్పుడు ఇది వాస్తవానికి ఆలోచించాలి, ప్రజలంతా ఆలోచించాలి. ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, ప్రేమించే అన్ని మీరు దగ్గర అయినరు. కానీ ఎమ్మటే ఒక 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా మీ మనసు పక్క వారి మీదకి ఎందుకు మల్లుతా ఉన్నదో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఈ వీళ్ళను ఇలా చేసిన వాళ్ళను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అమ్మ, మీరు ప్రేమించిండ్రు, కుటుంబాలను ఎదిరించిండ్రు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు కన్నారు. కానీ ఇదేందమ్మా చూడండి, ఇక్కడ ఇది జరిగింది. ఇక ఊళ్ళో వివాహేతర సంబంధానికి కట్టేసిరు వాళ్ళను, కట్టేసి అక్కడ పెడదాం, పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు. మరి ఫేస్బుక్లో పరిచయం అయిందట, ఫేస్బుక్లో పరిచయం అయిన వాళ్ళతోటి వివాహేతర సంబంధం కొనసాగిస్తా ఉన్నారు. ఇట్లా వివాహేతర సంబంధాలు కొనసాగించుకుంటూ కుటుంబాలను నరకంగా మారుస్తా ఉన్నారు, పిల్లలను వదిలేస్తా ఉన్నారు, సమాజంలో గౌరవం తగ్గించుకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు మీకు తగుతుందో ఆలోచన చేసుకోవాలి. కొద్దిమంది ఆన్లైన్ బిజినెస్ అని చెప్పేసి, నాకు ఆన్లైన్లో బిజినెస్లో పరిచయం అయిందని చెప్పేసి ఫస్ట్ చిన్న చిన్న మాట్లాడి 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 లవ్గా క్రియేట్ అయ్యి భర్తలను దూరం చేసి, ఇటు భార్యలను దూరం చేసి మీ మీ సంతోషాలకు, పిల్లలకు ఇబ్బందులు కాబట్టి సమాజంలో మీ కుటుంబానికి స్థానం లేకుండా మీరే చేస్తా ఉన్నారు. ఎందుకమ్మా మీ మనసు ఎంతమందికి స్థానం ఉంటుంది మీ మనసులో? ఒక్కరికి స్థానం ఇచ్చిండ్రు, ఇద్దరికి స్థానం, అసలు ఇంకెట్లా మీకు స్థానం పుడతా ఉన్నదో ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళ ఊళ్ళో పెద్దలందరూ కట్టేసిండ్రు. వాళ్ళ ఫేస్బుక్లో పరిచయం ఏంటట, ఫేస్బుక్లో పరిచయం అయ్యి ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అంటే సమాజాన్ని మేల్కొల్పాలి, మనం సమాజం ఆలోచించగలాలి. ఎందుకంటే ఈ సమాజము మన సనాతన ధర్మంలో ఉన్నాము, ఈ సమాజంలో గౌరవప్రదంగా ఉంటాము. ఒక పెళ్లి అనేది, ఒక ప్రేమ అనేది ఒక బలమైన సంబంధంగా ఉండాలి. కానీ ఇది ఈ రోజు విచ్చలవిడి ప్రేమగా మారి వివిధ రకాల మనుషులతోటి మనము ప్రేమలు పంచుకోవడానికి ఉంటాను. మరి ఎంతమందితో మనం ప్రేమ పంచుకోగలుగుతాం? మన మనసులో ఎంతమంది ఆ ప్రేమించడానికి ఆస్కారం అవుతుందో ఆ తల్లులు, ఇలాంటి చేసిన తల్లులు ఆలోచన చేయాలి. ఎందుకమ్మా అటు భర్తను మోసం చేసుకుంటా, ఇటు కుటుంబాన్ని మోసం చేసుకుంటా, ఇటు పిల్లలను మోసం చేసుకుంటా ఏం సాధించమని చెప్పేసి చేస్తున్నారో మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి బాగా ఆలోచన చేయాలి. ఇప్పుడు వాటర్ ప్లాంట్ గల్లీకోటి తయారైంది. కనీస కనీసంగా వాటిని అనుమతులు ఉన్నాయా? ఆ నీళ్లు కరెక్ట్గా అన్ని ఉంటాయా? ఆలోచన లేదు. కొన్నిట్లలో వేరే కెమికల్ కలిపి టేస్ట్ కోసం కెమికల్ కలుపుతారు. దీన్ని పర్యవేక్షణ చేసేటువంటి అధికారులు కరువైతా ఉన్నారు. కాబట్టి దీనిపైన వాటర్ ప్లాంట్ల పైన నిఘా పెట్టాల్సిన అవసరం అధికారుల పైన ఉన్నది. ఎందుకంటే ఈ వాళ్ళు ఈ వాటర్ను ప్రజలకు వచ్చి వాళ్ళ రోగాలకు వాళ్ళకు కారణాలు అవుతారు. వాళ్ళు డబ్బులు మాత్రం దండుకుంటా ఉన్నారు, విపరీతమైన రేట్లు పెడతా ఉన్నారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి తెలియజేస్తాం.